ఈరోజు మనం రామాయణంలో చాలా బలవంతుడిగా కనిపించి లోపల మాత్రం ఒక చిన్న విషయాన్ని తప్పుగా అపార్థం చేసుకున్న ఒక ముఖ్యమైన పాత్ర గురించి తెలుసుకుందాం. ఆయనే మన వాలి. వాలి బలహీనుడు కాదు, అతని శక్తికి కొదవే లేదు. కానీ ఒకచోట ఆలోచనలో లోపం వచ్చింది. అదే తన పతనానికి దారితీసింది. తన తమ్ముడు సుగ్రీవుడు తనకు ద్రోహం చేశాడని వాలి బలంగా నమ్మాడు. ఆ నమ్మకం క్రమంగా కోపంగా ఒక పగగా మారిపోయింది. కానీ వాలి ఒక్క విషయం గమనించలేకపోయారు. లోకంలో అందరూ శత్రువులు కాదు. కొన్నిసార్లు కేవలం అపార్థాలే బలమైన బంధాలను విరిచేస్తాయన్న విషయాన్ని. శక్తి ఎక్కువ ఉంటే తప్పు జరగదని కాదు, శరీరానికి బలం ఎంత అవసరమో మనసుకు స్పష్టత కూడా అంతే అవసరం. వాలి జీవితం మనకు ఇదే నేర్పిస్తుంది. బలం ఉంటే సరిపోదు, అవతలి వారు చెప్పేది అర్థం చేసుకునే సహనం మనలో ఉండాలి. అసలు విషయాన్ని అర్థం చేసుకోవడానికే ప్రయత్నించండి, లేకపోతే మన శక్తే మనకు అతిపెద్ద బలహీనతగా మారుతుంది. ఇలాగే రామాయణం నుంచి మరో లోతైన జీవన పాఠం రేపు తెలుసుకుందాం. Stay tune.